అటు ఎవరు YCP జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ రోజా గారు స్పందన అనేది బాగా స్పీడ్ గా ఉందని విమర్శలు వస్తున్నాయి సార్. దాని గురించి మీరు ఏమంటారు?
సి ఫస్ట్ థింగ్ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక ఆడపడుచు వచ్చి నాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టేసి మరి మాట్లాడుతుంది. ఇక్కడ జనసేన ఎమ్మెల్యేనా లేకపోతే YCP ఎమ్మెల్యేనా టీడీపీ ఎమ్మెల్యేనా ఇంకొక ఎమ్మెల్యేనే కాదు, ఒక ఆడపడుచు అనేది ఇబ్బంది జరిగింది ఆమెకి. ఇబ్బంది జరిగి సిగ్గు విడిసి ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి నాకు ఇలా జరిగింది అని ఆమె ఎక్స్ప్రెస్ చేసింది. ఎక్స్ప్రెస్ చేసినప్పుడు యాజ్ ఏ పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ అంటే నాకు అభిమానం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమాని నేను, ఓకేనా? సో ఎవరైనా కూడా ఏ పార్టీలో అయినా కూడా ఒక ఆడపడుచు రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎమ్మెల్యే అనేవాడిని పిలిపించేసేసి ఏం జరిగింది, ఎందుకు ఇలా పెడుతుందని చెప్పేసేసి జరిగింది అంటే యాక్షన్ తీసుకోవాలి. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఎలాంటి యాక్షన్ అంటే అలాంటి యాక్షన్ తీసుకోవాలి. ఎస్.
ఓకేనా? ఎక్కువ టైం ఇవ్వకుండా అటు ఏది ఏదైనా చిన్న ఘటనలు జరుగుతాయి, ఏది మన అప్పుడు ఎంపీ గారే చేశారు, సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినాయి. ఆయనకు కూడా ఆరు నెలలు ఏడు నెలలు టైం ఇచ్చిన తర్వాత ఆయన మీద చర్యలు అనేవి గవర్నమెంట్ తీసుకోవడం కానీ భయపడతా భయపడతా జరిగింది. అయినా ఇది అవి కూడా మూడు రోజులు కాలేదు. ప్రతిపక్షం ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఏది ప్రజల సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ధర్నాలు, స్పందన అనేది లేకుండా దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారే మీటింగ్ పెడతాం, రోజా గారే ధర్నాలు చేయడం ఎంత మట్టికి న్యాయం అని సామాన్యులు అడుగుతున్నారు.
సరే, మీరు ఎప్పుడో జరిగింది చెప్తున్నారు కదా, గోరంట్ల మాధవ్ అంటున్నారు కదా, అక్కడ యాక్షన్ తీసుకోక పదకొండు సీట్లు ఇచ్చారు, అర్థమైందా?
మీరేమంటారు?
ఇప్పుడు వీళ్ళు ఏంది అంటే అంత ప్రజాదరణ ఇచ్చారు కాబట్టి మర్యాదగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరికి యాక్షన్ జరిగినా కూడా, ఎవరన్నా ఇబ్బంది పడ్డా కూడా వాళ్ళ మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. Is a leading person అనమాట. మోడీ గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే పర్సన్ లీడింగ్ పర్సన్ ఇండియాలో. ఓటర్స్ పరంగా కానీ, ప్రజల్లోకి వెళ్తే అట్రాక్ట్ అవ్వటం కానీ, public he is a excellent person అనమాట. అంటే నేను పబ్లిక్ పరంగా మాట్లాడుతున్నాను అనమాట. ఈ రివెంజ్ పాలిటిక్స్, ఒక నిమిషం ఉండు ఒక నిమిషం ఉండు is revenge politics చేస్తున్నాడు కాబట్టి ప్రజలు ఆ విధంగా తీర్పిచ్చారు.
మీరు అన్నమాట కరెక్టే సార్.
ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది, గెలవలేదు కదా, ఎందుకు రివెంజ్ పాలిటిక్స్ చేశాడు? క్యాపిటల్స్ అవన్నీ చేసేసాడు కాబట్టి ఇలా జరిగింది అంతే.
ఓకే సార్, మీరు అన్నమాట కరెక్టే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సింగిల్ సింగిల్ అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెనకమాల వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకోకుండా సింగిల్ గా వస్తే ఒక్క సీటు కూడా రాదు అని విమర్శలు చేస్తున్నారు జనసేన గానీ టీడీపీ గానీ కూటమి ప్రభుత్వం గానీ. దాని గురించి మీరేం చెప్తారు?
బ్రహ్మాండంగా చెప్పావు. నీ పేరేం పేరయ్యా?
శ్రీనివాస్ అన్న నా పేరు.
శ్రీనివాస్. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాడని చెప్పేసేసి పార్టీలో మంచి గుర్తింపు లేదు కాబట్టేసేసి రాజశేఖర రెడ్డి వాళ్ళ తండ్రి కాబట్టి ఆయన బొమ్మ పెట్టుకొని నాన్నగారి పేరు నిలిపించాలని చెప్పేసేసి ప్రజల్లోకి వచ్చేస్తే టీడీపీ పార్టీ వాళ్ళు అన్ని పార్టీ వాళ్ళు అభిమానించేసేసి దానికి నూట యాభై సీట్లు ఇచ్చారు ఆయనకి. అర్థమైందా? రాజశేఖర రెడ్డి వేరు కాదు, రాజశేఖర రెడ్డి బిడ్డ కదా.
అంటే బాగా చేశారు కదా అప్పుడు, టీడీపీ వాళ్ళు కానీ ఏమన్నారంటే అదంతా మిషన్ల వల్లే వచ్చింది నూట యాభై ఒకటి, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి వచ్చాయి కాదు అని అన్నారు. దాని గురించి మీరేమంటారు?
అది మిషన్లా లేదా అనేది నీకు డిఫెన్స్ డిపార్ట్మెంట్ చెప్తారు, ఆర్మీ డిపార్ట్మెంట్ చెప్తారు. దానికి పెద్ద పెద్ద లాస్ ఉన్నాయి, వాళ్ళే డిక్లేర్ చేస్తారు. నువ్వు నేనంటే అయ్యేది కాదు అది. ఓకేనా?
మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా సేమ్ అదే పరిస్థితి అయింది కదా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పదకొండు సీట్లు దాని వల్లే కదా వచ్చింది.
ఏది అది జగన్ అనలేదుగా, జగన్ అని అన్నాడు.
మరి అంటున్నారు కదా ఫార్టీ పర్సెంటేజ్ వచ్చింది, ఆ కూటమి ప్రభుత్వం అంతా కుమ్మక్కై వల్ల జరిగిందని చాలా మంది విమర్శలు చేస్తున్నారు. మీకు మళ్ళీ మీకు మళ్ళీనా సార్ ఇప్పుడు forty percentage voting వచ్చింది.
ఎవరన్నారు? ఎవరన్నారు? forty percent voters వచ్చారు, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. ప్రజలు అనే వాళ్ళు మంచిగా అభిమానించలేదు, పదకొండు సీట్లు వచ్చాయని చెప్పేసి నేను అన్నారు. ఏం బాబు అదే మాట కదా?
అదే అదే సేమ్ అదే సిచ్యువేషన్, గ్యామ్లింగ్ జరిగిందని అంటున్నారు కదా దాంతో పాటు.
గ్యాంబ్లింగ్ ఇదంతా డిఫెన్స్ చెప్తారు, ఆర్మీ చెప్తారు, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నటువంటి ఆ ఏవైతే ఉంటాయో పోలింగ్ బోర్డ్స్లో అవి ఆ మిషన్స్ చెప్తాయి. అది నువ్వు నేను చెప్తే అయ్యేది కాదు. ఆ టాపిక్ అసలు వద్దు. నెక్స్ట్ ఏంటనేది అడగండి.
ఓకే అన్న, ఇప్పుడు ఏమైనా జనసేన స్పందించిద్ది అంటారా ఈ విషయం మీద?
Hundred percent already three members committee కూడా వేసింది, మీ వరకు రాలేదేమో.
టూ వీక్స్ రిపోర్ట్ చేయమని చెప్పి
త్రీ మెంబర్స్ కమిటీ వేసేసి వన్ వీక్లో రిపోర్ట్ ఇవ్వండి, యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అలాంటి యాక్షన్ తీసుకోవాలని పవన్ కళ్యాణ్ ఆల్రెడీ త్రీ మెంబర్స్ని, వాళ్ళ పేర్లు కూడా ఐడియా లేదు, త్రీ మెంబర్స్ని ఆల్రెడీ ఫామ్ చేశారు.
అంటే ఒక కార్యకర్తలు ఇట్లాగే జరిగితేనే కార్యకర్తనే సస్పెండ్ చేశారు, ఇది చెన్నైలో దొరికింది అది అని చెప్పేసి. మరి ఒక ఎమ్మెల్యేలకే జరి చేశారు కదా, మరి ఎమ్మెల్యేని కూడా సస్పెండ్ చేస్తారా, ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్?
అది పవన్ కళ్యాణ్ డిసైడ్ చేస్తారు, నువ్వు నేను ఎందుకు చేస్తాం? నిజంగా అక్కడ ఏదైనా జరిగిందంటే పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ చేస్తారు.
ఇంకా ఏమో ఏమన్నా అడుగుతావా?
గడగనా? నా క్వశ్చన్ ఏం లేవు, నేను ఒకటే.
ఏం లేవా?
తిరుపతి లడ్డు అనేది కూడా మీకు ఆల్రెడీ చెప్పారు కదా. అంటే ఒక హిందూగా, అంటే నాకు క్రిస్టియన్ అన్న అభిమానమే, ముస్లిమ్స్ అన్న అభిమానమే, ఒక హిందూ అంటే అంతకంటే అభిమానం. ఎస్పెషల్లీ ఏంటంటే తిరుపతి లడ్డు గురించి కూడా నేను ట్వీట్ కూడా పెట్టాను అనమాట చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కూడా త్రీ టైమ్స్ సీఎం పొజిషన్లో ఉన్నారు, జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పేసి మీరు పబ్లిక్గా మాట్లాడేశారు. అది జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు నేను ఒకవేళ బ్యాడ్ మాట్లాడినా ఇంకొకరు బ్యాడ్ మాట్లాడినా కూడా ఒక దేవుడి గురించి జరగని దాన్ని జరిగినట్టు చెప్పావు అంటే ఒక eight hundred five C R population కూడా అది రీచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏమైంది? ఏమి జరగలేదని కదా, క్రెడిబిలిటీ పోయింది కదా. తిరుపతి లడ్డులో జంతు కొవ్వు లేదని చెప్పేసి డిక్లేర్ చేశారు కదా, సిట్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు.
ఏం జరగలేదు. ఆరు వందల పేజీలు ఇచ్చింది అంటున్నారు కదా, నెయ్యి కల్తీ జరిగిందని.
ఆరు వందల పేజీలు సిట్ కన్ఫర్మ్ చేసింది కదా. చెల్లి
దాంట్లో ఫుడ్లో దాంట్లో ఫుడ్లో జరిగిందంటే కల్తీ జరిగిందంట్లో రిపోర్ట్ ఇచ్చింది.
అదే జంతువుల కొవ్వు కలవలేదని చెప్పి చెప్పింది కదా సిట్ అయితే, సిబిఐ సిట్ ఇచ్చింది కదా,
ఇచ్చింది.
జరగలేదు.
వచ్చింది ఆల్రెడీ ఆ రిపోర్ట్ వచ్చింది.
ఫుడ్లో ఏదో కల్తీ జరిగిందని.
సరే, జంతువుల కొవ్వు కాదని చెప్పారు.
కొవ్వు కాదు మరి అది కల్తీయే కదా సార్, నెయ్యి నెయ్యిలో కల్తీ జరిగింది కదా.
నేనేమంటున్నానంటే ఆరో బ్రదర్ శ్రీనివాస్, నేనేమన్నాను అంటే జంతువుల కొవ్వు అంటే నేనేమంటున్నానంటే మీట్ రిలేటెడ్ అవి మాట్లాడకూడదు అంటున్నాను. కల్తీ జరిగిందను, సీఎం పొజిషన్లో ఉండి చెడు నూనెలు యూజ్ చేశారు, పామ్ ఆయిల్ యూజ్ చేశారు, జంతువుల కొవ్వులు కలిసింది అంటే అది నీకు హిందుత్వాన్ని నువ్వు నువ్వు ఎలా అంటే ఒక సీఎం స్థాయిలో హిందుత్వాన్ని దాని మీద మనల్ని అందరిని డిస్టర్బ్ చేసినట్టే కదా.
అదే సార్ కల్తీ జరిగిందని.
ఆ మాటలు కరెక్ట్ కాదు అంటున్నాను అంతే.
ఓకే సార్, సామాన్య కార్యకర్తగా మీరు మాట్లాడే కానీ అది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇంత విమర్శగా ఇంత మాట్లాడే విధానం అనేది ఎందుకు తెలియట్లేదు అంటారు?
కల్తీ జరిగింది. ఏం మాట్లాడేది? ఏం మాట్లాడలేదు.
ఇట్లా మీరు అడిగారు కదా సార్, చంద్రబాబు నాయుడు గారు అన్నారు YCP తరఫున ఇంత విమర్శలుగా కానీ ఇన్ని పథకాలు అమలు అవ్వట్లేదు కానీ అని చెప్పేసి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు బయటకు వచ్చి?
బయటకు వచ్చి అంటే అరెస్టులు అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఈ అంటున్నారు.
అంటే అరెస్టులకే భయపడిపోతే ఇంకా ప్రతిపక్షం ఎందుకు సార్?
సి ఇప్పుడు ఒకటి శ్రీనివాస్, ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేశారు, నిన్ను నమ్ముకొని ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
చెప్పండి.
ఇప్పుడు నన్ను అరెస్ట్ చేశారు, నాకు ఇప్పుడు ఫ్యామిలీ రన్ అవ్వాలంటే వన్ ల్యాక్ కావాలి. నన్ను అరెస్ట్ చేస్తే నా ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది కదా. అందుకే ఎవడికి వాడు కామ్గా ఉన్నాడు. టైం వచ్చినప్పుడు ఎవరిది వాళ్ళు చూపిస్తారు, అంతే అంతే కదా.
అంతే అంటారు. అంతే భయం అనేది ఉందంటారా?
Hundred percent. ఇప్పుడు నేనేమంటున్నానంటే యాక్షన్కి రియాక్షన్ అనేది ఉంటుంది శ్రీనివాస్. ఇప్పుడు నువ్వు నన్ను కొట్టావు, ఒక దెబ్బ కొట్టావు, నాకు మనసులో ఉంటుందిగా, అరే అన్యాయంగా నన్ను కొట్టాడని. రేపు పొద్దున్న నా టైం వచ్చినప్పుడు నేను కూడా కొడతాను కదా. యాక్షన్కి రియాక్షన్ దేవుడే చెప్పాడు కదా, యాక్షన్ అంటే రియాక్షన్ ఉంటుంది. The
medical college టెండర్ల గురించి మనం
మెడికల్ మెడికల్ కాలేజీలు అనేది కూడా నీకు సిబిఐ జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పారు.
సైడ్ పట్టుకోకన్నా
జనరల్గా మెడికల్ కాలేజెస్ అనేవి కూడా థౌజండ్ క్రోర్స్ డీల్స్, దాన్ని ఇలా మనము ప్రైవేట్ సెక్టార్కి ఇవ్వాల్సిన పని కూడా లేదు.
ప్రభుత్వం ఆ టెండర్లే పిలవలేదు అంటుంది కదా.
అర్థం కావట్లేదు. మళ్ళీ
ప్రభుత్వం టెండర్లనే పిలవలేదు ఎవరిని అసలు మేము అంటున్నాం. మెడికల్ కాలేజ్ టెండర్లు.
పిలవలేదు అన్నప్పుడు ఇంక హ్యాపీయే కదా, ఇంక ఏం ఎందుకు? ఒకవేళ పబ్లిక్ సెక్టార్ నుంచి ప్రైవేట్ సెక్టార్ చేస్తే జెన్యున్గా ఉన్నటువంటి డాక్టర్స్ అనేవాళ్ళు క్రెడిబిలిటీ లూజ్ అవుతారు. అదేవిధంగా పేద పేదవాడికి అనేది వైద్యం అనేది సరిగా జరగదు. అలాంటి ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఇది చాలా తక్కువ అమౌంట్ కాబట్టి ప్రైవేటైజేషన్ అనేది కరెక్ట్ కాదని సిబిఐ జేడి లక్ష్మీనారాయణ గారు అన్నారు, లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు అన్నారు, కొంతమంది మన ఆయన పేరేం పేరు ఏబి వెంకటేశ్వర గారు అన్నారు, వీళ్ళు చాలా మంది అన్నారు అనమాట. Irrespective of politics, irrespective of caste, ఇది కరెక్ట్ పద్ధతి కాదని అందరూ చెప్పారనమాట.
అన్న నేను ఒకటి అడుగు అన్న, మొన్న జగనన్న మీద ఏం జరగపోయినా సరే లడ్డు విషయంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు రియాక్ట్ అయ్యారు.
ఎవరైనా చెప్తారా?
ఇప్పుడు మన జగనన్న ఏదైనా ప్రెస్ మీట్ వచ్చి మాట్లాడితేనే అసలు ఎందుకు మాట్లాడాలి, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలని చెప్పి క్వశ్చన్లు వేస్తున్నారు. అంటే వాళ్ళు మాట్లాడినప్పుడు కరెక్ట్, మన జగనన్న మాట్లాడినప్పుడు తప్పు
సి ఒకటి పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఎవరు కూడా ఏంది అంటే ఏదన్నా మాట్లాడితే క్వశ్చన్స్ వేస్తారు, అది కామన్. ఇప్పుడు నేను మాట్లాడాను YCP గురించి, టీడీపీ వాడు అడుగుతాడు, టీడీపీ మాట్లాడతారు, నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను అది కామన్ అమ్మా.
కదన్న. అట్లా అనుకోవట్లే, ఎందుకు మాట్లాడాలి జగన్ అంటున్నారు, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు అంటున్నారు. అదే.
ప్రెస్ మీట్ అంటే ఇంకా అది సి పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఏంది అంటే అడుగుతారు, రాళ్ళు వేస్తారు, అన్నీ కూడా ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తారు. అల్టిమేట్గా రైట్ ఏంది రాంగ్ ఏంది అనేది పబ్లిక్కి తెలిసిపోతుంది అనమాట.